నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ కళాభారతిలో నిర్వహించినటువంటి ప్రపంచ రికార్డు కొరకు ఆధ్యాత్మిక భజన ప్రదర్శన నిర్వహించడం జరిగింది. Praveen Selvaji musical groups, Selvaji events cultural organisation, Kalaravali socio cultural organisation వారి పర్యవేక్షణలో తెలంగాణ ఉమ్మడి పది జిల్లాల వెయ్యి కళాకారులు పాల్గొనడం జరిగింది.
దశరథ రాజకుమారా, దక్షిణ భారత గంగా నదిపై పయనించావయా, ఈ పంచవృక్షముల పర్ణశాలలో నివసించావయా. శ్రీరామచంద్రుడా శ్రీ కౌసల్యా పుత్రుడా, పున్నమి వెన్నెల కిరణం నీవై వెలిగే చంద్రుడా, నీ కళ్యాణం కమనీయం కన్నుల పండగ.
బుగ్గల చుక్కలు పెట్టి నీ కనులకు కాటుక దిద్ది నాగన్నసును మాలగ చేసి నీ మెడలో వేసెదరా.
జిల్లా కటుకుతంపల్లి గ్రామంలో గత నలభై తొమ్మిది సంవత్సరాల నుండి కూడా ప్రతి మంగళవారం, శనివారం కూడా మా భజన మండలి సభ్యులతోటి సాయంత్రం భజన మండలి కార్యక్రమాలు మేము నిర్వర్తిస్తున్నాము. అంతరించిపోతున్నటువంటి ఈ కలియుగంలో ఆధ్యాత్మిక, ధార్మిక మరియు కళా రూపాలు కూడా మున్ముందు మన పుట్టిన సంతానం, మన తదుపరి పిల్లలు కూడా తెలిసి రావాలి. ఎందుకంటే ఈ ఆధ్యాత్మికం అనేది భగవంతుని కృపతోటి మనం తీసుకున్నటువంటి నిర్ణయం. ఇటువంటి కార్యక్రమాలు మునుముందు ఉన్నటువంటి సమాజానికి ఎంతో అవసరము. ఈ అంతరిస్తున్నటువంటి కార్యక్రమాలని, ఈ కళారూపాలను కూడా భవిష్యత్తు ముందు కూడా పోవాలనే ఉద్దేశంతో వర్షం వచ్చినా కూడా మా భజన మండలి సభ్యులు ప్రోగ్రాం ఖచ్చితంగా అటెండ్ కావాలనేటువంటి సదుద్దేశంతో రావడం జరిగింది. ఇటువంటి ప్రోగ్రామ్ను అరేంజ్మెంట్ చేసినటువంటి ప్రవీణ్ ఈవెంట్స్ మరియు మన విష్ణుదాసు గోపాలరావు గారు కూడా మా భజన మండలి తరఫున కృతజ్ఞత తెలుపుతున్నా. మరెన్నో కార్యక్రమాలు కూడా ఇక ముందు కూడా చేయాలని మేము మనవి చేస్తున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Thank you Babu.
పంచుకున్నందుకు మా భజన టీం కళాకారులందరికీ కూడా పేరు పేరున కళాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. మరి మే నెలలో కూడా ఇదే సమస్యలు అంతరించిపోతున్నటువంటి గ్రామంలో పుట్టి పెరిగి మరి అంతరించిపోతున్నటువంటి కళలను కూడా మేము మే నెలలో కూడా ఒక గిన్నిస్ రికార్డ్ చేసినాం. అది కూడా చిడతల భజన కార్యక్రమం కూడా చేసినాం. ఒక రెండు నెలలకే మళ్ళీ ఈ కార్యక్రమం కూడా చేయాలనే ఒక సంకల్పంతో మేము ముందుకొచ్చి ఈ కార్యక్రమం చేశాం, చేస్తున్నాం. మరి దీనికి ప్రపంచ స్థాయిలో ఈ కళాకారులందరికీ కూడా సర్టిఫికెట్లు సాయంత్రం ఏడు గంటలకు అతిథుల చేతుల మీదుగా, కలెక్టర్ గారి చేతుల మీదుగా అందరికీ కూడా అందిస్తాం. మరి ఇదే ప్రోత్సాహాన్ని మా కళాకారులందరూ కూడా మా మీద ఇదే మక్కువతో ఉండి మరి ఇంకెన్నో మున్ముందు కార్యక్రమాలు చేసి మరి ఈరోజు ప్రపంచ స్థాయిలో మళ్ళా వెలుగు వెలగాలని మేము కోరుకుంటూ ఒకసారి కళాకారులందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ వారికి అభినందనలు తెలియజేస్తాం. జై శ్రీరామ్.